Welcome to Studio4NEWS. గత 28 సంవత్సరాలుగా కార్తీక మాసం ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి భద్రకాళి సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ నిర్వాహకులు కుంచాల సాంబిరెడ్డి తెలిపారు. బాపట్ల జిల్లా కర్లపాలెం ఐలాండ్ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఆలయంలో లక్ష దీపోత్సవం, 11 కేజీలతో కర్పూర హారతి కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని దీపోత్సవం, కర్పూర హారతి కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా సాంబయ్య, నందిపాటి నాగమల్లేశ్వరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మాజీ ఎంపీటీసీ కట్టా సుజాత, రామరాజు తదితరులు పాల్గొన్నారు.
తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాము స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః. వీరభద్రస్వామి దేవాలయమునందు కార్తీక మాసం పురస్కరించుకొని ఈ రోజున 11 కిలోల కర్పూర జ్యోతి వెలిగించినారు, లక్ష దీపార్చన చేసినారు. ఈ కార్యక్రమం గత 24 సంవత్సరాల నుంచి జరుగుతున్నది కర్పూర జ్యోతి. మధ్యలో కరోనా టైంలో మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఈ స్వామివారు జరిపించుకుంటున్నారు. ఈ కార్తీక మాసం పురస్కరించుకొని పార్వతీ పరమేశ్వరులు భూలోకమునందు సంచరించుతూ ప్రజల ఇది బాధలు తెలుసుకొని మంచి కార్యక్రమాలు చేయించుతూ వారికి కోరిన కోరికలు తీర్చేటట్లుగా ఈ స్వామివారు భూలోకంలో ఈ నెల రోజులు సంచరిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి పురాణాలు పురస్కరించుకొని మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర మహాదేవ.